ప్రభాస్ సినిమా అంటే చాలు, అయితే యాక్షన్ లేదంటే ఫుల్ విజువల్ ఎఫెక్ట్స్ తో నింపేస్తున్నారు దర్శకులు. ఆయన్ని అలా చూపించడానికే ఫిక్స్ అయిపోయారు మేకర్స్. ఈ హడావుడిలో పడి అసలు ప్రభాస్లో ఓ డార్లింగ్ దాగి ఉన్నాడు అనే విషయమే మర్చిపోయారు వాళ్ళు. మరి మారుతి అయినా దీన్ని గుర్తు చేస్తారా? అసలు రాజాసాబ్ ఎలా ఉండబోతోంది? ప్రభాస్ను ఇలాంటి డార్లింగ్ రోల్లో మరోసారి చూడాలని కలలు కంటున్నారు ఫ్యాన్స్. కానీ వాళ్ల కలలు ఇప్పుడు నెరవేరటం కష్టమే. ఎందుకంటే ప్రభాస్ పాన్ ఇండియన్ ఇమేజే దీనికడ్డు. ఆయనపై ఇలాంటి సాఫ్ట్ స్టోరీస్ వర్కౌట్ అవ్వవు. అందుకే అయితే విజువల్ వండర్స్ లేదంటే యాక్షన్ సినిమాలు మాత్రమే చేస్తున్నారు దర్శకులు. రాధేశ్యామ్లో లవర్ బాయ్గా కాస్త ట్రై చేసినా అందులోనూ భారీగా విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. పైగా ఆ సినిమా డిజాస్టర్. ఇక ఆ తర్వాత ఆదిపురుష్ గురించి చెప్పక్కర్లేదు. సలార్ మాస్ ఆడియన్స్ కి పండగ, కానీ వింటేజ్ డార్లింగ్ మాత్రం కనపడలేదు. ఇప్పుడు ఈ ఆశలన్నీ రాజాసాబ్తో మారుతి మోసుకొస్తున్నారు. పోస్టర్తోనే తన సినిమా ఎలా ఉండబోతోందో చెప్పారు ఈ దర్శకుడు. వరుసగా హెవీ యాక్షన్ సినిమాలు చేస్తున్న ప్రభాస్కు కూడా మారుతి మూవీ పెద్ద రిలీఫ్. అందుకే ఈ కథ ఒప్పుకున్నారాయన. ఇది ఓ సింపుల్ కథ. వింటేజ్ డార్లింగ్ ను ఎలాగైతే చూడాలని ఫ్యాన్స్ అనుకుంటున్నారో అలానే ఈ చిత్రాన్ని డిజైన్ చేస్తున్నారు మారుతి. 2024లోనే రాజాసాబ్ విడుదల కానుంది. మరి చూడాలిక మారుతి మ్యాజిక్ ఎలా ఉండబోతోందో.